తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఎన్నిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జయ గణేష్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా యూట్యూబ్ న్యూస్ ఛానళ్ల సీఈఓలు జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రజాస్వామ్య పద్ధతిలో పారదర్శకంగా నిర్వహించిన ఈ ఎన్నికల్లో నూతన జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు పులిపాటి పాపారావు మాట్లాడుతూ, జర్నలిజం ఒక పవిత్రమైన బాధ్యత అని, ముఖ్యంగా నేటి కాలంలో యూట్యూబ్ ఆధారిత జర్నలిజం వేగవంతమైన సమాచారం అందించడంలో కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. మీడియా యొక్క అసలు బలం ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యలను వెలుగులోకి తేవడంలోనే ఉందని స్పష్టం చేశారు. యూట్యూబ్ జర్నలిస్టులు మరింత బాధ్యతతో పనిచేస్తూ నైతిక విలువలు కాపాడుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర committee vice president MD Faizuddin, general secretary Pulakanti Srinivas, treasurer Ram Tenki Srinivas, secretary Ramadugu Komaraiah, Palle Narasimha Reddy, సహాయ కార్యదర్శి కర్రే నరేంద్ర, గౌరవ సలహాదారు MD Ghouse Pasha, executive committee member D Prem Kumar, Bharat, జిల్లా స్థాయి సభ్యులు, నూతన కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కమిటీ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యూనియన్ స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలా మంది తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది జనాభాలో వేళ్ల మీద లెక్క పెట్టే సీఈఓలు మాత్రమే ఉన్నారు. అది చాలా చెప్పుకోదగ్గ చాలా గొప్ప విషయం. అది ఎందుకనంటే చాలా తక్కువ మంది సీఈఓలు, చాలా తక్కువ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న 33 జిల్లాల్లో చాలా తక్కువ మంది సీఈఓలు ఉన్నారు. కొంతమంది ఛానళ్ళు పెట్టుకున్నారు, పనిచేస్తారు, కానీ ఫ్యాషన్తో చాలా తక్కువ మంది పనిచేస్తున్నారు. ఈ అసోసియేషన్ పెట్టడానికి కారణం ఏంటంటే, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి తిని తినక పెట్రోల్ ఉండి లేక వెళ్ళి వార్తలు కవర్ చేసుకొని అక్రమ కేసులు బనాయించుకుంటూ ఏదైనా యాంటీ వార్త రాస్తే వాళ్ళకి సపోర్ట్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చెప్పులు కుట్టే దగ్గర నుంచి, రిక్షా కార్మికుడి దగ్గర నుంచి, అసలు చాలా అన్ని ఐఏఎస్ల వరకు, ప్రతి ఒక్కరికి, కార్పొరేట్ సీఈఓ వరకు ప్రతి ఒక్కరికి ఒక యూనియన్ ఉంటుంది. మనకెందుకు ఉండకూడదని చెప్పేసి నా సహచర సీఈఓ మిత్రులతో డిస్కషన్ చేసి దాదాపు ఒక సంవత్సరంన్నర నుంచి పోరాటం చేస్తున్నాము. ఎట్టకేలకు పోయిన నెల 2025 ఆగస్టు 24న హైదరాబాద్ వేదికగా శ్రీకారం చుట్టడం జరిగింది. అక్కడ ఒక మొదటి అడుగు వేసి అక్కడ కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత రెండవ సమావేశం ఎక్కడ పెట్టాలి, ప్రతి జిల్లాలో ఈ యూనియన్ని తీసుకెళ్ళాలి, ప్రతి సీఈఓకి గల్లీలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో ఎక్కడ చేస్తున్నాము. ఎట్టకేలకు పోయిన నెల 2025 ఆగస్టు 24న హైదరాబాద్ వేదికగా శ్రీకారం చుట్టడం జరిగింది. అక్కడ ఒక మొదటి అడుగు వేసి అక్కడ కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత రెండవ సమావేశం ఎక్కడ పెట్టాలి, ప్రతి జిల్లాలో ఈ యూనియన్ని తీసుకెళ్ళాలి, ప్రతి సీఈఓకి గల్లీలో ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఎక్కడ సీఈఓ ఉన్నా మన యూనియన్ ద్వారా వాళ్ళకి అండగా నిలబడాలి, వాళ్ళకి ఆర్థికంగా చేయూతనివ్వాలి, వాళ్ళకి సూచనలు, సలహాలు, లీగల్ పరంగా కానీ వాళ్ళ మీద ఏమైనా అక్రమ కేసులు అయితే వాళ్ళకు కూడా మనం యూనియన్ని సపోర్ట్ చేయాలి. వాళ్ళు ఒక్కరు కాదు, తెలంగాణ వ్యాప్తంగా 33 జిల్లాల్లో ప్రతి ఒక్క సీఈఓ వాళ్ళందరూ అండగుంటారని చెప్పేసి వాళ్ళకి తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ యూనియన్ స్థాపించడం జరిగింది. యూనియన్ స్థాపించినాక మరి ఈ యూనియన్ ఏం చేస్తుంది సీఈఓలకని చాలామంది అడిగినారు. చెప్తున్నాం, ప్రతి ఎవరైనా గ్రౌండ్ లెవెల్లో సీఈఓ ఎవరైనా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఆపద యాక్సిడెంట్ జరిగినా కానీ వాళ్ళకి తాత్కాలిక ఫండ్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాము. అట్లనే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు జరిగినా ఇంకేదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా యూనియన్ వాళ్ళకి ఆదుకుంటుంది. నెక్స్ట్ ఇన్సూరెన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము, హెల్త్ కార్డు ఇన్సూరెన్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఈ నాలుగు ముఖ్యమైన ప్రతి మనిషికి కావాల్సింది ఈ నాలుగే. ఆపదలో ఉన్నప్పుడు ఆర్థికంగా ఆదుకోవటం, నెక్స్ట్ ఏమైనా కేసులు, మనం ఎందుకంటే ఫీల్డ్లోకి వెళ్తున్నాం, ఏమైనా వార్తలు రాసినప్పుడు గిట్టనోడు ఉంటాడు, మన మీద అక్రమ కేసులు పెట్టడానికి అవకాశం జరిగే ఛాన్సులు ఉంటాయి. రాష్ట్ర కమిటీ, లీగల్ అడ్వైజర్ కమిటీ కూడా ఉంది మనకి. హైకోర్టు లాయర్స్ ఉన్నారు మన కమిటీకి, వాళ్ళ ద్వారా మీకు లీగల్ సపోర్ట్ దొరుకుతుంది, అదొకటి. నెక్స్ట్ హెల్త్ కార్డు ఒకటి, నెక్స్ట్ ఇన్సూరెన్స్ కూడా భారీ ఎత్తునే ప్లాన్ చేస్తున్నాము. ఒకటిచ్చేదేంది మనకి మనమే చేసుకుందాం, ఒకటెందుకు ఇవ్వాలా మనకి చేత కాదా? 33 జిల్లాల్లో సీఈఓలు ఉన్నాం, మనమే చేసుకుందామనే నిర్ణయానికి మన సీఈఓలంతా నా మాటని గౌరవించి ఒప్పుకున్నారు. అట్లనే ప్రతి జిల్లాలో కమిటీ వేయడానికి, నెక్స్ట్ మంచిర్యాల జిల్లాలో కమిటీ వేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. భద్రాద్రి జిల్లా కమిటీ అయిపోగానే నెక్స్ట్ మంచిర్యాల జిల్లా కమిటీ కూడా నడుస్తుంది. అది కూడా సమయం చాలా తక్కువ ఉన్నది. యూనియన్ నుంచి మీకు ప్రతి ఒక్క సహకారం అందుతుంది. మీకు ఎస్ఈఓ వర్క్ కానీ, ఒక వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి, దానికి టైటిల్స్ ఎట్లా పెట్టాలి, హ్యాష్ ట్యాగ్స్ ఎట్లా పెట్టాలి, ఎస్ఈఓ వర్క్ ఎట్లా చేయాలి, తమ్నైల్ ఎట్లా క్రియేట్ చేయాలి అనేది మన గౌరవ రామ్టెంకి గారు, ట్రెజరర్ గారు చెప్పినట్టు ప్రతిదీ మీకు గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. వీక్లీ వన్స్ క్లాసెస్ కానీ అవి జరుగుతాయి. దాంట్లో ప్రతిదీ ఎట్లా మనం శాటిలైట్ ఛానళ్ళకి ఏం తక్కువ కాదు. ఒక గల్లీ నాయకుడిని ఢిల్లీ లీడర్ని చేయాలన్నా మనం చేసేటోళ్ళమే. ఒక గల్లీ నాయకుడు ఒక ఢిల్లీ లీడర్ కావాలన్నా పోలీసు వాళ్ళకి మనకి ఒకటే, వాళ్ళు మనం ఒకటే చెప్తున్నా. ఎందుకనంటే వాడు పోలీసు వారు ఒక కేసు పెడితే వాడి జీవితం, వాడిని లేపాలన్నా వాడి మీద పలు సెక్షన్లు పెట్టి బదనాం చేయాలన్నా అది వాళ్ళ వల్లే అవుతుంది. ఒక వ్యక్తి మీద విషం జమ్మాలన్నా, ఒక వ్యక్తిని లేపాలన్నా అది జర్నలిస్టుల వల్లనే అవుతుంది. తర్వాత విషయం అది లీగలా ఇల్లీగల్ అనేది తర్వాత విషయం. కాబట్టి మీరు రాసే ప్రతి వార్త జెన్యూన్గా ఆధారాలతో చూసి రాయండి. హేట్ స్పీచ్లు కానీ, ఎందుకంటే ఇప్పటికే యూట్యూబ్ వాళ్ళు అని అంటే ఒక చెడు అభిప్రాయం ఏర్పడ్డది, ఒక అంటరాని వాళ్ళలాగా తీసిపడేస్తుండ్రు సమాజంలో. నువ్వు యూట్యూబ్ ఓడివి అని చెప్పేసి చాలామంది మిత్రులు అంటారు, లోగోలు పక్కకు జరుపుతున్నాను. ఈసారి ఎవడైనా మా సీఈఓల లోగోలు, ఎవడైనా మా యూట్యూబ్ ఛానల్ లోగోలు పక్కకు జరిపితే చెప్పండి వాళ్ళకి, తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ అండగుండని చెప్పండి. ఎక్కడ కూర్చోవాలో వాడిని అక్కడ కూర్చోబెడదాం.
సమయాభావం తక్కువ ఉన్నది, చాలామంది మిత్రులు చాలా టైం అయింది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ యూనియన్కి సహకరించండి. మీరు ఒక్కళ్ళు ఒక్కళ్ళు కాదు, యూనియన్ అంటే మీరు నేను కాదు, మనందరం కలిస్తేనే యూనియన్. కాబట్టి భద్రాద్రి జిల్లా వాసులకి ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ సహచర CEO మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.